Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే పెన్షన్లకు సంబంధించి పంపిణీ అనేది రద్దు చేస్తున్నట్టుగా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే మనకు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఏ కారణంగా రద్దు చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వాలంటీర్స్ అందరూ గమనించగలరు, వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీకి సంబంధించి మనకు ఈ రోజే లాస్ట్ డేటు. సో చివరి రోజు ఈ రోజు కావడంతో తప్పనిసరిగా పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్లు అనేవి అందరికీ పంపిణీ చేసి పూర్తిగా కంప్లీట్ చేసేయండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే విడుదల చేశారండి. అయితే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక సంబంధించి మనకు ప్రతి నెల ఒకటి లేదా రెండో తేదీ లేదా అంటే కనుక మిస్ అయితే మూడో తేదీ అయితే పంపిణీ చేసి కంప్లీట్ చేసేవారు. ఇప్పుడు మనకేంటంటే ప్రతి నెల ఐదు రోజుల వరకు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మనకు ఈరోజు ఫిబ్రవరి ఐదో తేదీ కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే ఎవరైనా పెండింగ్లో ఉంటే కనుక, ఎవరైనా తీసుకొని వారు కనుక పెన్షన్లు ఉంటే కనుక తప్పనిసరిగా ఈరోజు వెళ్ళి తీసుకోండి. ఒకవేళ తీసుకోకపోతే కనుక మీ యొక్క పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది మళ్ళీ రిటర్న్ ప్రభుత్వానికే వెళ్ళిపోతుంది. మళ్ళీ మీకు నెక్స్ట్ నెల పెన్షన్ అనేది వస్తుందో రాదో రాదో గ్యారంటీ అయితే లేదండి. సో తప్పనిసరిగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పెన్షన్ డబ్బులు అయితే ఉన్నాయి కాబట్టి మీరు ఈరోజు రాత్రి అనగా మనకు సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు అయితే ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మీరు ఆ టైంకి వెళ్ళి తీసుకోవచ్చండి. ఒకవేళ తీసుకోకపోతే మాత్రం మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేవి రావండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.